Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం గూడ పంచాయతీలో శంకర్ ఫౌండేషన్ వారి యొక్క సౌజన్యంతో గిరిజాగృతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కంటి వైద్య శిబిరాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తి వివరాల్ని గిరిజాగృతి ఫౌండర్ మోరి సింహాచలం గారు కొన్ని విషయాలు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషమైన రోజు. ముఖ్యంగా మన ప్రాంతం కంటి సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. చూపించుకోవాలి ఎలాగనేది కూడా చాలా ఇబ్బంది. సరైన కంటి డాక్టర్స్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వైజాగ్ వెళ్ళి చూపించుకోవాలంటే దూరం, అక్కడికి వెళ్ళి రావడానికి కూడా బద్ధకం, తర్వాత డబ్బులు, ఎలా వెళ్ళాలో ఎలా రాలేలో పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో గుర్తించి మరి గిరిజాగృతి అసోసియేషన్ సేవా కార్యక్రమాలు విస్తృతం చేయాలన్న ఉద్దేశంతో కంటి సమస్యలు పరిష్కారం కొరకు శంకర్ ఫౌండేషన్ వారితో మేము మాట్లాడడం జరిగింది. శంకర్ ఫౌండేషన్ విశాఖపట్నం వాళ్ళు, వారు చాలా ఫేమస్ సంస్థ. అనేక సంవత్సరాలుగా మన వైజాగ్లో అనేక సేవా కార్యక్రమాలు కంటి రంగంలో పనిచేస్తున్నారు. లక్షలాది మందికి వారు కంటి ఆపరేషన్స్ చేసి ఉన్నారు. వాళ్ళు పేదల కోసం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళని సంప్రదించడం జరిగింది. వారు సరే సార్ మీరు ఏర్పాటు చేయండి అని చెప్పడం జరిగింది. ముందుకు రావడంతో మరి ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా అయినటువంటి హుకుంపేట మండలం ఈ గూడ గ్రామంలో గూడ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల నుండే కాకుండా చాలామంది పక్క పక్క నుండి కూడా వచ్చి చిన్నపిల్లలు, పెద్దలు, మహిళలు, వృద్ధులు కూడా వచ్చి చూపించుకోవడం జరుగుతుంది. చూపించుకొని వీళ్ళకి ఆపరేషన్ పడే వాళ్ళకి ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి ఆపరేషన్ పడే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఒక సెంటర్గా ఏర్పాటు చేసి వారిని బస్సు ద్వారా వైజాగ్ని తీసుకెళ్ళి వైజాగ్లో శంకర్ ఫౌండేషన్ హాస్పిటల్లో ఆపరేషన్ చేసి తిరిగి వారికి వారి గమ్యస్థలాల్లో వారి స్వస్థలాల్లో చేర్చే విధంగా శంకర్ ఫౌండేషన్ వారు మరి కృతనిశ్చయంతో మనకి సహకరిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. చంద్రశేఖర్ గారు ఈరోజు మేనేజర్ గారు కూడా మేము చెప్పిన వెంటనే ఈ కార్యక్రమానికి ఒప్పుకోవడం చాలా ఆనందదాయకంగా భావిస్తున్నాము.
నమస్తే సార్.
నమస్తే అండి.
సో ఈరోజు గిరిజాగృతి అసోసియేషన్ ఆధ్వర్యంలో శంకర్ ఫౌండేషన్ కంటి ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
నమస్కారం సార్. మరి వివిధ ప్రాంతాల నుంచి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు, నిరుపేదలకు ఈ ఒక్క కార్యక్రమమే కాకుండా స్థాపించబడినటువంటి గిరిజాగృతి ఉద్దేశం ఏంటంటే సోషల్ సర్వీస్ చేయాలి. గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి, ప్రతి గ్రామానికి వారి అవసరాల నిమిత్తము సేవ చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినది గిరిజాగృతి సంస్థ. మరి గిరిజాగృతి సంస్థలో ఫౌండర్గా ఉన్నటువంటి మోరి సింహాచలం గారు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ అందులో భాగంగానే ఈరోజు శంకర్ ఫౌండేషన్ సౌజన్యంతో మరి విశాఖపట్నం నుంచి వాళ్ళని సంప్రదించి గూడ గ్రామంలో నిర్వహించే తలపెట్టినటువంటి ఈ కంటి వైద్య శిబిరము చాలా అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని మేము భావిస్తూ ఉన్నాం.
మరి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాను. మా ఏజెన్సీ ప్రాంతంలో మేమందరం చాలా పేదవాళ్ళండి. నేను హుకుంపేట మండలం ములియపూడి పంచాయతీ బీరం గ్రామం నుంచి రావడం జరిగింది. మరి గిరి జాగృతి అసోసియేషన్ అధ్యక్షులు సింహాచలం బాబు గారు పేపర్ స్టేట్మెంట్ వేయించిన తర్వాత నేను చూసి మరి మా ప్రాంతంలో మరి విశాఖపట్నం నుంచి నైస్ ఫౌండేషన్ నుంచి వైద్యులు వస్తున్నారు కంటి పరీక్షకు అని చెప్పేసి మరి నేను ఎంతో ఆశపడి రావడం జరిగింది. ఇది చక్కటైన ప్రోగ్రాం. ఇది
విశాఖపట్నం నుంచి మెగా కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి మేనేజర్ గారు ఉన్నారు. ఆయన కేవలం ఏజెన్సీ ప్రాంతంలోనే ఉచితమైనటువంటి కంటి వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడానికి గల కారణాలు ఏంటి సార్?
ముఖ్యంగా ముందుగా తెలియజేయాల్సింది ఏంటంటే, శంకర్ ఫౌండేషన్ కంటి ఆసుపత్రి స్థాపించి ఇప్పటికే 27 సంవత్సరాలు జరిగింది. అందులో 4,75,000 మందికి కంటి ఆపరేషన్ చేయడం జరిగింది. అందులో 70% మందికి పూర్తిగా ఉచితంగా చేసిన కంటి ఆపరేషన్లు ఉన్నాయి. మేము ఏంటంటే ముఖ్యంగా హాస్పిటల్ అనేసరికి పేషెంట్లు అందరూ వస్తారు, ట్రీట్మెంట్ చేయించుకుంటారు, వెళ్తారు. కానీ ఇలాంటి గిరిజన ప్రాంతాల్లో వాళ్ళకి వైద్యం మీద అవగాహన ఉండదు. ఏ టైంలో చేయించుకోవాలి, ఎలా చేయించుకోవాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే భయం, ఏం చేయాలో తెలియని ఆందోళనలో ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే మేము వాళ్ళ వద్దకే వచ్చి ఇంటింటికి సర్వే కూడా నిర్వహిస్తున్నాము. ఎంతమంది పేషెంట్లు ఉంటారు, వాళ్ళకి ఎలాంటి ఇవ్వాలని చెప్పి సర్వే కూడా నిర్వహిస్తున్నాము. అందులో భాగంగానే ముఖ్యంగా అల్లూరి జిల్లా ఎంపిక చేసుకొని ఇలాంటి స్వచ్ఛంద సంస్థలైన గిరిజాగృతి అసోసియేషను, అలాగా ఇతరత్ర సంస్థల ద్వారా మేము ఈ ఏజెన్సీ ప్రాంతాలకు వచ్చి కంటి వైద్యం మీద, కంటి సమస్యల మీద ఉన్న అవగాహనని ప్రజల్లో కల్పించి ఈ గిరిజనులు వాళ్ళందరికీ కూడా ఆరోగ్య సమస్యలు కానీ, కంటి సంబంధితమైన సమస్యలు కానీ ఏమైనా ఉంటాయి వాళ్ళకి అవగాహన కల్పించి సరైన టైంలో వాళ్ళకి వైద్యాన్ని అందించి ఆపరేషన్ చేయించి వాళ్ళకి చక్కటి చూపుని ప్రసాదించాలని చెప్పి ముఖ్య ఉద్దేశంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాము.
గిరి జాగృతి అసోసియేషన్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్లే కాకుండా విద్యాపరంగా కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నిజంగా గర్వించదగ్గ విషయం అని కూడా చెప్పుకోవచ్చు.